కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు శ్రమకు తగ్గటువంటి ఫలితాన్ని పొందుతారు. వివాహ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంచెం మీకు శుభవార్తను వినిపిస్తాయి. ధనపరంగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. కర్కాటక రాశివారు ఈరోజు శ్రీ దుర్గాయే నమః అని చెప్పి 8 వత్తులతోని దీపం వెలిగించి అష్టదుర్గలకు నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ధనపరంగా శుభవార్తను వింటారు. దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. మీకు కలిసి వస్తుంది. బంధువుల ద్వారా శుభవార్తను వినే అవకాశం ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాలు నెమ్మదిగా ముందుకు వెళ్తాయి. సింహరాశి వారు ఈరోజు మీ కులదేవతకు పసుపు కుంకుమ సమర్పించి నెయ్యితోని ఒక దీపాన్ని వెలిగించి మీరు అమ్మవారికి సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. శుభ కార్యక్రమాలు మెల్లగా కొనసాగుతాయి. వ్యాపారం లోపట కొంత లాభాన్ని చూస్తారు. రియల్ ఎస్టేట్ వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. కోర్టు వ్యవహారాలు కొంచెం ముందుకు వెళ్ళి శుభవార్తను వింటారు. కన్యారాశి వారు ఈరోజు లక్ష్మీదేవికి మధుర ఏదైనా తీపి పదార్థాన్ని నివేదన చేసి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.